Sandeep Reddy Vanga ప్రస్తుతం ఈ పేరున్న క్రేజ్ అంతా మామూలు కాదు. ఇప్పటివరకు చేసినవి రెండు సినిమాలే అయినా ఇండియన్ సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నాడు. రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తినే తన పని ద్వారా ఇంప్రెస్ చేయగలగడం చిన్న విషయానికి కాదు. ఆయన ఆలోచనా విధానం, వర్కింగ్ స్టైల్ పూర్తిగా డిఫరెంట్. ఏదైతే అనిపిస్తుందో మొహం మీదే చెప్పేయడం ఆయన అలవాటు. అదే ఆయనని ఇతర దర్శకుల కంటే ప్రత్యేకంగా నిలిపింది. తన వర్క్ స్టైల్కి సెట్ కాకపోతే ఎంత పెద్ద స్టార్ అయినా పక్కన పెట్టేయడంలో ఆయనకి ఎలాంటి వెనుకాడటం ఉండదు. దానికి ఉదాహరణగా బాలీవుడ్ స్టార్ Deepika Padukone. ప్రస్తుతంలో ప్రభాస్తో చేస్తున్న spirit సినిమాకి ముందుగా దీపికానే హీరోయిన్గా తీసుకున్నారు. అయితే ఆమె కాల్ షీట్స్ విషయంలో చాలా కండీషన్స్ పెట్టడంతో సందీప్ ఆమెను రీప్లేస్ చేసి యానిమల్ బ్యూటీ తృప్తి డిమ్రిని తీసుకున్నారు. ఈ నిర్ణయం అప్పట్లోనే ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఇదే తరహాలో తాజాగా Kalki రెండు మేకర్స్ కూడా దీపికాను ప్రాజెక్ట్ నుండి తప్పించారు. ఈ సినిమా షూటింగ్కి చాలా టైం పడుతుంది, time to time call sheets ఇవ్వడం కష్టం అవుతుందని తెలిసి ఈ నిర్ణయం తీసుకున్నాం అంటూ అధికారికంగా ప్రకటించారు. దీంతో ఈ వార్త మళ్లీ ఇండస్ట్రీలో పెద్ద చర్చకు దారితీసింది. అప్పుడు సందీప్, ఇప్పుడు Nag అశ్విన్ అంటూ సోషల్ మీడియాలో కూడా పోస్టులు వైరల్ అయ్యాయి. ఇంతలో Kalki రెండు మేకర్స్ చేసిన ఆఫీషియల్ పోస్ట్కి sandeep reddy vanga స్పందించాడు. ఏం కామెంట్ చేయకుండా కేవలం నవ్వుతున్న ఆరు ఎమోజీలు పెట్టేశాడు. దీని వెనుక ఇలా జరగబోతుందనే తనకిప్పటికే తెలుసు అన్న మెసేజ్ ఉందంటూ నెటిజన్లు రియాక్ట్ అవుతున్నారు. కుడి చూపుడు వేలు మొత్తానికి కేవలం కాల్ షీట్స్ సమస్య కారణంగా రెండు భారీ సినిమాల నుంచి దీపికా తప్పుకోవడం, ఆ విషయంలో సందీప్ స్టైల్ రియాక్షన్ సోషల్ మీడియాలో పెద్ద హడావిడి సృష్టించింది.